Hyderabad greater Hyderabad municipal corporation ప్రధాన కార్యాలయంలో ఇటీవల శివారు ప్రాంతాల మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసే సందర్భంగా తుర్కయాంజాల్ మున్సిపాలిటీని పక్కన ఉన్న ఎల్బీనగర్ జోన్లో కాకుండా చార్మినార్ జోన్లో విలీనం చేసినందుకు మరియు జనాభా పరంగా పెద్దదైన కోహెడ గ్రామాన్ని యాభై మూడవ డివిజన్ చేయకుండా తొర్రూరు గ్రామాన్ని ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ కోహెడ గ్రామానికి చెందిన కోహెడ అఖిలపక్ష కమిటీ నాయకులు తమ ఆక్షేపణను తెలుపుతూ వినతి పత్రాలను కౌంటర్లో సమర్పించి, అలాగే జిహెచ్ఎంసి కమిషనర్ను స్వయంగా కలిసి వినతి పత్రాన్ని అందించి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఎల్బీనగర్ జోన్లో విలీనం చేయాలని, కోహెడను యాభై మూడవ మున్సిపల్ డివిజన్గా ప్రకటించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి రామరెడ్డి, దాచపల్లి అమర్నాథ్ గుప్తా, రాయబండి కృష్ణాచారి, కందాల బిందు రంగారెడ్డి, బూరా రమేష్, బద్దం శివారెడ్డి, పాతూరి రంగయ్య గౌడ్, సింగిరెడ్డి రామిరెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, బుడ్డా విజయబాబు, కొలను రవీందర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, అంబేద్కర్ సంఘం నాయకులు, ముదిరాజ్ సంఘం ప్రతినిధులు, కురుమ సంఘం ప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
ఇంకా దొరుకుతాయి, ప్లేస్ దొరుకుతుంది. జయరాజ్ గారు
ఇది ఎంఐఎంని డెవలప్ చేయాలని కూడా
ఆ, మీరు నరసింహారెడ్డి గారు, మీరు కండు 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 వేసుకో కండు వేసుకో.
జిహెచ్ఎంసీగా నామకరణం చేసి కలపడం జరిగింది. అప్పుడు కూడా మా ఎల్బీనగర్, ఉప్పల్ ఇలాంటి ప్రాంతాలు, మల్కాజ్గిరి ప్రాంతాలకు అన్యాయమే జరుగుతుంది ఇప్పటికి కూడా. ఈ రోజు జరిగే పంచాయతీ కార్యాలయాలు ఉంటుండే. ఈ రోజు గందరగోళ పరిస్థితి తీసుకొచ్చి రెండు వేల అప్లికేషన్లు దాటినాయి ఇప్పటికే. గమనించాలి, రెండు వేల అప్లికేషన్స్ అంటే ఎన్ని సమస్యలు వస్తున్నాయి. మూడు వందల డివిజన్లకు రెండు వేల అప్లికేషన్ దాటినాయి. సాయంత్రం వరకు, రేపటి వరకు అవి మూడు వేలు దాటేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఏ నాయకుడు కూడా మేము ఏ డివిజన్లోకి వస్తాము, నా ఊరు అన్నెందుకు కలిపిరు, నా కాలనీ పెంచేసారు, ఎందుకు పెంచుతారు ఇవన్నీ? ఇక్కడ ఉన్న నగర శివాలు ఉన్నట్టు ఇప్పుడు ఎంజాల్ తుర్కెంజాలు పెరుగుతుంది, ఘట్కేసర్ పెరుగుతుంది, మేడ్చల్ పెరుగుతుంది, నగర శివాలు ఉన్నట్టు ఖాళీ ప్లేస్ ఉంటే పెరుగుతుంటాయి. వాళ్లకు డివిజన్లు పెంచకుండా ఓన్లీ ఇరవై ఒక్క డివిజన్, ఇరవై రెండు డివిజన్లు ఎంఐఎంకు దారదత్తం చేసారు. ఈరోజు నూట యాభై డివిజన్లలో యాభై వాళ్ళు గెలుస్తున్నారు. రేపు మూడు వందల డివిజన్లలో వంద వాళ్ళు.
సంబంధించి తుర్కయాంజాల్ మున్సిపాలిటీని రెండు డివిజన్గా ఏర్పాటు చేశారు. సో ఈ రెండు డివిజన్లు అశాస్త్రీయంగా చేశారు. అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు పెద్దంబర్పేట కానుకున్నటువంటి యాభై రెండవ డివిజన్గా ఏర్పాటు చేశారు పెద్దంబర్పేటని. కోహెడని యాభై మూడో డివిజన్గా చేయాల్సింది పోయి తొర్రూరు పేరును పెట్టారు. మరి ఇది పూర్తిగా పదివేల ఎకరాల రెవెన్యూ ఉన్నటువంటి కోహెడ గ్రామానికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే ఏర్పడినటువంటి కోహెడ గ్రామ పంచాయతీ పేరు లేకుండా, ఉనికి లేకుండా ఎమ్మెల్యే గారు ఎలాంటి బౌండరీస్ కలవకుండా తొర్రూరు చిన్న గ్రామ panchayat, it is not cluster village, ఎన్నడూ కూడా చిన్న క్లస్టర్ విలేజ్ కూడా కాదు. మరి మల్రెడ్డి రంగారెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు జిహెచ్ఎంసి కమిషనర్ గారికి చెప్పినాం. అదేవిధంగా తుక్కుగూడ ఏదైతే ఉండనో తుక్కుగూడ మున్సిపాలిటీని తీసుకొచ్చి ఎల్బీనగర్ జోన్లో కలిపారు. తుర్కయంజాల్ మున్సిపాలిటీని తీసుకుపోయి చార్మినార్ జోన్లో కలిపారు. తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి ఎల్బీనగర్ పన్నెండు కిలోమీటర్లు అవుతుంది. మాకు చార్మినార్ నలభై కిలోమీటర్లు అవుతుంది by bus route. Bus facilities లేవు. ఎవరు చెప్తే చేసిర్రు, ఏ అధికారులు చెప్తే చేసిర్రు అనేటువంటి విషయం అర్థమైతలేదు. ఖచ్చితంగా తలా తోక లేని పనులని ఎమ్మెల్యే గారి దగ్గరుండి స్వార్థపూరితంగా కోహెడకు అన్యాయం చేసింది అనేటువంటి విషయాన్ని మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. మేమందరం కూడా కోహెడ గ్రామ పంచాయతీ తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి జేఏసీగా వచ్చినాం. అందరం కూడా చెప్తున్నాం, దయచేసి వెంబడే తొర్రూరు పేరును యాభై మూడో డివిజన్ పేరు తీసేసి కోహెడ పేరు పెట్టాలని, అదేవిధంగా చార్మినార్ జోన్లో నుంచి తుర్కయంజాల్ మున్సిపాలిటీని తీసేసి ఎల్బీనగర్ జోన్లోకి చేర్చాలనేటువంటి డిమాండ్ను మీడియా మిత్రులందరికీ సవినయంగా మనవి చేస్తూ మరి thank you.
Audio Jungle.